ఆ బా జఫా నాయకులు కూడా ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఇంతటి చలికాలంలో 42వ రోజు ఢిల్లీ సరిహద్దులో రైతులు కూర్చొని రాస్తారోకో ధర్నా చేస్తూ పోరాటంలో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలను వ్యతిరేకిస్తూ ఇవాళ వాళ్ళు పోరాటం చేస్తున్నది 42వ రోజుకు చేరుకున్నది. అయినా కూడా రైతులను పిలిచేదో మాట్లాడినట్టు చేస్తా ఉన్నారు తప్ప ఎక్కడ కూడా రైతుల సమస్యల్ని పరిష్కరించే ప్రయత్నం చిత్తశుద్ధిగా కేంద్ర ప్రభుత్వం చేస్తలేదు. వాళ్ళ వైఖరేమో ఢిల్లీది అట్లుంటే ఇక్కడ వీళ్ళు ఇక దొంగే దొంగ దొంగ నరవాలి, గాయకెత్తుకున్నాడు బాగా అలవాటైంది. ఎందుకంటే దొంగనే దొంగ దొంగ అంటే ఈ దొంగగాన్ని మర్చిపోయి మనం వేరే వాళ్ళని చూస్తాం కదా, వాడెవడన్నా దొంగనేమో అన్నట్టుగా. అట్లా ఈ భారతీయ జనతా పార్టీ నాయకులు పిచ్చి పిచ్చిగా ఇందాక మిత్రులందరూ చెప్పినట్టుగా నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఇక సిగ్గు శరం మానం లజ్జ అన్ని ఇడిసబెట్టిరు వాళ్ళు, అన్ని ఇడిసబెట్టి తిరుగుతురు, గాలికి తిరుగుతురు. ఇక మొత్తం అన్ని ఇడిసబెట్టి నోటికి ఎంత వస్తంత ఏది పడుతుంది అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఆకాశం అంత ఎత్తునుండేటటువంటి నాయకుల విషయంలో కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. ఇవాళ నేను తెలంగాణ సమాజాన్ని అడుగుతున్నా, తెలంగాణ సమాజం ఆలోచించుకోవాలి. ఇవాళ కేసీఆర్ గారే 2001లో ఉద్యమాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రం తేకపోతే వీళ్ళ బతుకులకి ఇవాళ వీళ్ళకి ఈ పదవులు ఉండునా? ఇవాళ బండి సంజయ్ అనేటోడు బాగా ఎగురుతున్నాడు, తొండి సంజయ్, ఆయన పేరు బండి సంజయ్ కాదు తొండి సంజయ్ అని పెట్టిరు మనోళ్ళు. బాగా ఎగురుతున్నాడు ఈ సంజయ్. అసలు ఇవాళ ఆయనకు పదవి ఉందంటే కూడా కేసీఆర్ భిక్షనే. కేసీఆర్ తెలంగాణ పోరాటాన్ని ప్రారంభించి తెలంగాణ రాష్ట్రం తెచ్చిండు కాబట్టే తెచ్చిన తెలంగాణ రాష్ట్రంలో ఈ భారతీయ జనతా పార్టీకి ఒక శాఖ ఏర్పడితే ఆ శాఖకు ఈయన అధ్యక్షుడైండు. కేసీఆర్ తెలంగాణ తేకుంటే, పోరాటాన్ని ప్రారంభించకుండా ఉంటే తెలంగాణకు భారతీయ జనతా పార్టీ శాఖ ఉంటుండేనా? ఆ శాఖకి ఈయన అధ్యక్షుడు అయి ఉంటుండేనా? అంటే ఈ చివరికి ఈయన పదవి కూడా కేసీఆర్ భిక్ష. అటువంటి వ్యక్తి వాళ్ళ కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్నాడు. ఇక ఆయన మాట్లాడంగానే పొద్దుగలటి నుంచి పొద్దుగ దగ్గర రెండు డబ్బాలు ఉన్నాయి చూపించేటి, ఓ రెండు మూడు తోకై ఉన్నాయి రాసేటి. సంగతి వాళ్ళది కూడా చెప్తాం టైం వచ్చినప్పుడు. నేను ఇవాళ చెప్తా ఉన్నా. నేను ఇందాక సతీష్ అన్న మాట్లాడుతుంటే నేను అన్నా, సరే ఆయన ఏదో మాట్లాడతాడు, అక్షరం పొల్లు పోకుండా ముఖ్యమంత్రిని ఎట్లంటే అట్లనే రాస్తారు వీళ్ళు. ఎందుకు రాయాలండి? ఇదేం సంస్కారం, ఇదేం పద్ధతి? ఒక ముఖ్యమంత్రి, ప్రభుత్వాధినేత, ప్రజానాయకుడు, చావు నోట్లు తలబెట్టి ప్రాణం పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకుని ఎవడో చిల్లరగాడు ఏదో అంటే అక్షరం పొల్లు పోకుండా అట్లనే రాస్తారా? ఎంత దుర్మార్గం ఇది. మళ్ళీ నేను ఇంకో విషయం కూడా అడుగుతా ఉన్నా, ఆలోచించాలి తెలంగాణ ప్రజలు. మరాఠా ఆత్మగౌరవం పేరు మీద బాల్ ఠాకరే పోరాటం చేసి, మరాఠా ఆత్మగౌరవం పేరు మీద బాల్ ఠాకరే పోరాటం చేసి మహారాష్ట్రలో మరాఠాలందరికీ కూడా ఆత్మాభిమానంతో, ఆత్మగౌరవంతో కూడుకున్నటువంటి మహారాష్ట్ర లోపల అన్ని రకాల హక్కులు సాధించి పెట్టినటువంటి బాల్ ఠాక్రేని మహారాష్ట్రలో ఎవడన్నా వేరే పార్టీ వాడు ఒక్క మాట అంటే శివ సైనికులు ఊకుంటారా? ఊకుంటారా శివసేన వాళ్ళు? ఏం చేస్తారు శివసేన వాళ్ళు? చెప్పాలి మన వాళ్ళు, ఏం చేస్తారు శివసేన వాళ్ళు? తొక్కి తోలు తీస్తారు. కానీ ఇవాళ మనం ఉద్యమంలో ఎట్లుండేది? 14 ఏళ్ళు ఉద్యమంలో తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎట్లుండేది మనం? బాల్క సుమన్ ఎట్లుండేటోడు? కేసీఆర్ ఒక్కడు తిడితే ఏం చేసిండు బాల్క సుమన్? అట్లా ఎంతో మంది టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు ఆనాడు కేసీఆర్ గారిని ఉద్దేశించి, పార్టీని ఉద్దేశించి, ఉద్యమాన్ని ఉద్దేశించి ఎట్లా పడితే అట్లా మాట్లాడితే మనం ఎట్లా రియాక్ట్ అయినాం? కానీ ఇవాళ మనం అధికారంలో ఉన్నాం, ప్రభుత్వంలో ఉన్నాం, బాధ్యతాయుతమైనటువంటి స్థానంలో ఉన్నాం. కాబట్టి కొంచెం ఓపికతోని, కొంచెం సహనంతోని మన మీద ఓపిక పట్టి మాట్లాడుతుంటే, మంచిగా పద్ధతిగా చెప్తుంటే ఈ పిచ్చి కుక్కలకు అర్థమైతలేదు, మన చేతగానితనం అనుకుంటున్నారు. ఇవాళ నేను తెలియజేస్తా ఉన్నా, సందర్భం వస్తది, సమయం వస్తది. మిస్టర్ Bandi sanjay, ఒళ్ళు దగ్గర పెట్టుకో, తోలు తోలు తీస్తాం, లెక్క లెక్క కట్టి నువ్వు మాట్లాడే ప్రతి పిచ్చి పిచ్చి మాటకు లెక్క లెక్క కట్టి మొత్తం కక్కిస్తాం బిడ్డ. ఏం బలిసిందా Bandi sanjay, బద్మాష్ సంజయ్? ముఖ్యమంత్రి గారిని పట్టుకుని ఎట్లా పడితే అట్లా మాట్లాడతావు? ఎన్ని దమ్ములు, ఎన్ని గుండెలు నీకు బిడ్డ. ఇక్కడ ఒకటి ఈ ప్రాంతంలో అంగీలు మార్చిన తీసిగా పార్టీలు మార్చిన వాడు కూడా తిడుతుడు కేసీఆర్. నిన్న కాక మొన్న డబ్బు సంచులతో వచ్చి ఈ ప్రాంతంలో రాజకీయం చేస్తున్నా ఇంకొకడు తెలంగాణ ఉద్యమంలో ఏ తెలియదు పీ తెలియదు, ఆయన కూడా దివాకర్ అన్న మీద రోజు మాట్లాడుతున్నాడు. నేను అన్ని గమనిస్తున్నా, చూస్తున్నా, ఎందుకులే నడవని కానీ పోని అని చెప్పి పెద్ద ఎవరిని ఏమంటలేము. అర్థమైతే వాళ్ళకి ఏమో అనుకుంటున్నారు. మనం కొంచెం ప్రతిస్పందించకపోతే, మనం కొంచెం మాట్లాడకపోతే అదేదో మన చేతగానితనం అనుకుంటే అది మీ కర్మ. మేము మళ్ళీ మొదలు పెడితే మీరు తట్టుకోలేరు. చాలా సీరియస్గా ఉంటది, చాలా తీవ్రంగా ఉంటది. అన్ని తెగించిన వాళ్ళమే నాయన, ఏం మామూలు వాళ్ళం కాదు మేము. వాడు మళ్ళీ ఆడు వాడి ఇట్లా పెట్టి వాడేదో చూపిస్తాడు. తోలు తోలు తీస్తాం బిడ్డ, టైం వచ్చినాడు. అన్ని ఇట్లా ఇట్లా ఓపిక పట్టుకుంటున్నాం, ప్రతిదీ ఇట్లా భరిస్తున్నాం. బయటకు వెళ్ళినాడు ఒక్కొక్కరిని చెమడాలు చెమడాలు తీస్తాం కొడుకులాల. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, మహారాష్ట్రలో ముంబైలో బాల్ ఠాక్రే అని ఒక మాట అంటే వాడు ఉంటాడా? తెలంగాణలో కేసీఆర్ మీ కుక్కలు ఇన్ని మాటలు అంటుంటే మనం ఎందుకు ఊరుకోవాలి? వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు మనం ఆలోచించుకోవాలి. ఎస్, మేమంటే పదవులలో ఉన్నాం, వాడో వీడో ఏడిచేస్తాడు మా మీద, మీకేమైంది? ఇవాళ నేను విప్పును, నేను ఎమ్మెల్యేను, మాజీ ఎంపీని, నేను ఏమైనా చేయాలంటే వాడో వీడో అంటాడు, నువ్వు ప్రజాప్రతినిధి బాధ్యత లేదా, ఇట్లా చేస్తావు అట్లా చేస్తావు అంటాడు. మీకేమైంది ఆ కార్యకర్తలు? మీకేమైంది నాయకులకు? వాడు కుక్క లెక్క మరుగుతే మీరేం చేస్తున్నారు? ఇదేనా మనం గిందుకేనా తెలంగాణ తెచ్చుకున్నది? కేసీఆర్ తిట్లు వాడేటందుక ఈ కుక్కలతో తెలంగాణ తెచ్చుకున్నది. ఈ కుక్కలతో మాటలు వాడేటందుక కేసీఆర్ చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చింది.
కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను సీరియస్ గా చెప్తా ఉన్నా, టీఆర్ఎస్ పార్టీ నాయకులారా, కార్యకర్తలారా, ఎవరిని కూడా ఉపేక్షించొద్దు. మీరు మీ స్థాయిలో గట్టిగా ప్రతిస్పందించాల్సిందే. మన నాయకుడిని ఒక్క మాట అంటే మనం 10 మాటలు అనాల్సిందే. దాంట్లో ఎవరం కూడా వెనుక పోవద్దు. దయచేసి ఈ విషయంలో మేము ప్రజాప్రతినిధులుగా, బాధ్యతలు ఉన్నటువంటి వాళ్ళుగా మేము కొంచెం ఓపికతో, సహనంతో ఉండాలి. వీళ్ళు మాట్లాడుతున్నారు మన నాయకుల మీద ఇలా కుక్క ముఖాలకు. నేను అడుగుతా ఉన్నా, మంచిర్యాల గడ్డ మీద నుంచి బండి సంజయ్, మా ఎంపీ వినోదన్న కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు ఉన్నప్పుడు మమ్మల్ని ఎన్నోసార్లు ప్రధానమంత్రి దగ్గర తీసుకుపోయిండు, కేంద్ర మంత్రుల దగ్గర తీసుకుపోయిండు కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి కోసం. ఆయన ట్రిపుల్ ఐటీని తీసుకొచ్చే ప్రయత్నం చేసిండు, కొత్తపల్లి పక్కన 50 ఎకరాల జాగిప్పించిండు. నువ్వు ఎంపీ అయినాక దాన్ని పట్టించుకోకపోతే కరీంనగర్ కు రావాల్సిన ట్రిపుల్ IT Karnataka రాయచూరుకు పోయింది. నీ చేతగాని చవటతనం కాదా అది? పనిచేసుడు సాత కాదు, కుక్కలు ఎక్కువ మొరుగుడు ఒరుడు సాధనైతుంది. ఇవాళ స్మార్ట్ సిటీ నిధులు కరీంనగర్ పట్టణానికి, వరంగల్ పట్టణానికి రావాల్సిన ఆపేపించిండు ఢిల్లీలో, ఎందుకంటే వరంగల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. ఇదో చిల్లర రాజకీయం. నేషనల్ హైవేలు, జాతీయ రహదారులు మేము ఎంపీలు ఉన్నప్పుడు వినోదన్న నాయకత్వంలో కేంద్ర మంత్రుల్ని, ప్రధానమంత్రిని కలిసి పెద్ద ఎత్తున తీసుకొచ్చినాం. కరీంనగర్ లో ఒక national highways superintendent engineer office తీసుకొచ్చిండు వినోదన్న. ఇవాళ ఆఫీస్ లో దోమలు కొట్టుకుంటారు, స్టాఫ్ లేదు, పాడలేదు. అది పట్టించుకోండి బండి సంజయ్. ఇవాళ నన్ను అడిగితే నేను చెప్తా, చెన్నూరుకు నువ్వేం చేసినావు ఇన్నేళ్ళు అంటే ఏ ఏ డిపార్ట్మెంట్లలో ఎన్నెన్ని డబ్బులు తెచ్చినా ఇంకేమేం తేబోతున్నాడో నేను చెప్తా. మా ముఖ్యమంత్రి ఆశీర్వాదంతో త్వరలోనే చెన్నూరు రెవెన్యూ డివిజన్ కూడా కాబోతుంది, మేము చేసుకుంటున్నాం. మా ముఖ్యమంత్రి ఆశీర్వాదంతో త్వరలోనే కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి 1,00,000 ఎకరాలకు పైగా నీళ్లు చెన్నూరు నియోజకవర్గానికి నేను తీసుకొస్తున్నా. త్వరలోనే మా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో 150 కోట్లతో పామాయిల్ ఫ్యాక్టరీ పెట్టిస్తున్నా నేను మా చెన్నూరులో. ఇవన్నీ మేము చెప్తున్నాం. మేము ఎవరెవరు మేమేం నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల, రాష్ట్ర ప్రభుత్వంలో బాధ్యత ఉన్నటువంటి వాళ్ళం ఏమేం చేస్తున్నాం చెప్పు. నువ్వు.